హలో అండి అందరికి.
ఈ
రోజు నాకైతే పిచ్చి లేసిందండి బాబు.
ఏం
ఏమైందక్కో అంత పిచ్చి లేసిందని మీరు అనుకుంటున్నారా? వస్తున్నా వస్తున్నా ఆ టాపిక్ దగ్గరికే వస్తున్నా.
ఇంట్లో
ఇంట్లో ఎవరూ లేకపోతే బోర్ కొట్టిద్ది ఒక్కరికే అనేది ఎంత నిజమో, అలాగే పిల్లలున్న ఇంట్లో ఒక్క తల్లి మాత్రమే మేనేజ్ చేసుకోవాలంటే అది అంతకన్నా పచ్చి నిజమండి బాబు. ఏంట్రా అంటే నిన్న మా అత్తయ్య వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిందనమాట. మా వారు కూడా వెళ్ళారు, అక్కడ అమ్మవారికి పెట్టుకుంటున్నారని. మా మామయ్య పని మీద బయటకు వెళ్ళారు. ఇంకా నైనా మైనా అయితే నిద్రపోయినాక అన్నం కూర వండేయొచ్చులే అనుకున్నాము. కానీ మా మామయ్య 1 గంట కల్లా ఇంటికి వచ్చేస్తారు. సో Lunch అయితే ప్రిపేర్ చేసేయాలి.
సర్లే
రసం చేసేసి ఆపేద్దాం, పిల్లల్ని చూసుకుందాం అనుకుంటే అలా కాదు, ఎందుకంటే మా వారు చికెన్ తెచ్చేసారు. ఏ రోజు ఉన్నా లేకపోయినా సండే మాత్రం చికెన్ లేకపోతే అది సండేనే కాదంటారు మా వారు.
చికెన్
chiken curry వండాలి, రసం పెట్టాలి, అన్నం వండాలి, ఈ మూడు ఫటాఫట్ అయిపోవాలి. పిల్లల్ని మాత్రం నిద్రపుచ్చేయాలి.
ఒక పక్క
రసం పెడుతూనే ఉన్నాను, పిల్లలు కొట్టుకుంటూ ఏడుస్తూ గందరగోళంగా ఉంది. నాకైతే పిచ్చి లేసేసింది.
ఇక
ఈ chiken curry వండాలంటే ఈ ప్రాసెస్ అనేది కొంచెం లెంతీగా ఉంటుంది. స్టెప్ బై స్టెప్ నిదానంగా వేసుకుంటూ ఉండాలి. అలా కాదు అని సోంబేర్ చికెన్ అయితే వండేస్తున్నాను. మీలో ఎంతమందికి సోంబేర్ చికెన్ అయితే తెలుసు? నాలాంటి లేజీ పర్సన్స్ కి అయితే తెలిసి ఉండాలి. సరే ఉంటా మరి, బాయ్.